యాదగిరిగుట్ట ప్రైమరీ హెల్త్ సెంటర్లో మంచినీటి సదుపాయం కోసం ఈరోజు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. సిఎస్ఆర్ ఫండ్స్ నుండి ఈ యొక్క మంచినీటి వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడంతో పాటుగా యాదగిరిగుట్టతో పాటుగా నిన్న నకరికల్లో 5, జనగాంలో కూడా కొన్ని మంచినీటి శుద్ధి ప్లాంట్లను ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగిందని, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలనలో భాగంగా ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని పార్లమెంట్ సభ్యులు గాని 24 గంటలు ప్రజలకు మంచి చేయాలని ఉద్దేశంతో పాటు ప్రజల మధ్యలోనే ఉంటున్నారని, ఈ మధ్యన ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం నడుస్తోందని, 10 సంవత్సరాలు 2014 నుండి 2023 వరకు డబల్ బెడ్రూమ్ల ముచ్చటే కానీ డబల్ బెడ్రూమ్ రాని పరిస్థితి. కానీ ఈనాడు ఆలేరు నియోజకవర్గంలో 3500 ఇండ్లు మంజూరైనవి. అదేవిధంగా భూభారతి కార్యక్రమం, సన్నబియ్యం, కొత్త రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా చేపడుతున్నాయని అన్నారు.
అటువంటి మా స్టాఫ్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరెట్లయితే పేదల ఆరోగ్యం ముఖ్యం అనుకుంటారో ఈ ప్రభుత్వం మన గౌరవ ఎంపీ గారు మన చామల కిరణ్ కూడా మీ ఆరోగ్యం ముఖ్యమని చెప్పి, మీరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే 10 మందికి ఆరోగ్యంగా ఉంచుతారని చెప్పి మంచి హృదయంతో ఇలా వాటర్ ప్లాంట్ ఇచ్చి మా నియోజకవర్గంలో ఇవాళ 2-3 కూడా వాటర్ ప్లాంట్ వాళ్ళ చేతుల మీదుగా ఆయన సహకారంతో ప్రారంభించినందుకు నిజంగా ఎంపీ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డిఎంహెచ్ఓ గారు, స్టాఫ్ అందరికీ, మన ముఖ్య అతిథి మండల పార్టీ అధ్యక్షుడు మంగ సత్యనారాయణ గారికి, టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా కౌన్సిలర్లు, స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు గత 10 ఏళ్లకు ఈ 20 నెలల పాలనకు తేడా. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రజాపాలన ద్వారా ఈ ప్రభుత్వం పేదోడికి ఉన్నత స్థాయిలో వైద్యం అందించాలని చెప్పి మన ప్రభుత్వం ఏర్పడ్డటువంటి 24 గంటల్లోనే 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ పెంచడంతో పాటు అన్ని విధాల పేదోడికి వైద్యం అందించాలని నిజంగా ఇలా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు నేను ఇంత విధంగా వాళ్ళు 10 ఏళ్లు ఏ రకంగా ఆరోగ్యం మీద ఖర్చు పెట్టారు, మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏ రకంగా ఆరోగ్యం పేదోడు ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టి ఆలేరును అన్ని విధాలా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మన పెద్దన్నగా ఉన్నటువంటి చామల కిరణ్ గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని చెప్పి మాటిస్తూ, పెద్దలు ఎప్పుడు కోరినా మా ఆలేరు వెనుకబడదన్నా మాకు ఎక్కువ ఫండ్స్ చేయాలంటే కూడా పెద్దలు మన ఆలేరుకి ఎక్కువ ఫండ్స్ ఇస్తున్నారు. ముఖ్యంగా మీ ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎంలు కానీ చాలా చాకచక్యంగా మొన్న ప్రభుత్వం రావడంలో నిజంగా నా గెలుపులో మాత్రం మా అక్క చెల్లెలు చాలా ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఎప్పుడు మేము రుణపడి ఉంటా. పేదోళ్ళ ఆరోగ్యంతో పాటు మీ ఆరోగ్యం ముఖ్యమని చెప్పి మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన క్రమమై పెద్దలకు మళ్ళీ ఇంకా చేయాలి అక్కడ తిరిగి ఉంది కాబట్టి సమయం లేదు. ఏదంటే మళ్ళీ అందరం కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యంగా పేదోడికి ఆరోగ్యం అందించాలనే లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు 24/7 అందుబాటులో ఇక్కడ డాక్టర్లు కానీ ఇక్కడ సేవలు అందిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఇవ్వాలి అన్న ఆలోచన. ఎందుకంటే ముఖ్యంగా ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ఈ సిఎస్ఆర్ ఫండ్స్ లో ఆప్టిమస్, ఇప్పుడు ఫార్మా కంపెనీస్ చాలా ఉన్నాయి కాబట్టి అన్ని ఫార్మా కంపెనీస్ ని కూడా మేము సిఎస్ఆర్ ఫండ్స్ అడిగితే ఇక్కడ ఆప్టిమస్ వారు ఇక్కడ ఈ యొక్క వాటర్ ప్లాంట్ ని పెట్టడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఒక పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ నిధులే కాకుండా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా చాలా వరకు అభివృద్ధి చేయాలన్న ఒక ఆలోచన. ఇప్పుడే డాక్టర్ గారు డిఎంహెచ్ఓ గారు మనోహర్ గారు చెప్పినట్టు, అలాగే మేడం గారు కూడా ఇక్కడ ఉన్నారు ఈరోజు. అలాగే మా అన్న బీర్లాయిలన్న, నీళ్ళాయిలన్న, ఇప్పుడు ఇల్లు తర్వాత మా సోదరి పద్మక్క, అలాగే మా సోదరుడు ప్రమోదన్న, అలాగే ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు. సంవత్సరంన్నర పాలనలో ఇటు ఎమ్మెల్యే గారైనా, మంత్రులైనా, సీఎం గారైనా ఎవరైనా ప్రజా సంక్షేమం చేయాలనే దిశగానే పనిచేస్తున్నారు. 10 ఏళ్ల క్రితం తెచ్చుకున్న తెలంగాణలో నిజంగానే సమస్యలు పరిష్కారం చేయాలి అనుకుంటే ఇట్లాంటి వాటర్ ప్లాంట్లే కాదు, ఇట్లాంటి భవనాలు కూడా అన్ని ఆధునీకరణ అయిపోయాయి. కానీ వాళ్ళు 8 లక్షల కోట్లు మిగులు రాష్ట్రానికి 8 లక్షల కోట్లు అప్పయింది. కానీ ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఆశా వర్కర్ల సమస్యలు ఆశా వర్కర్ల కాడనే ఉన్నాయి, మంచినీళ్ళ సమస్యలు మంచినీళ్ళ కాడనే ఉన్నాయి. చాలా వరకు ఉన్నటువంటి భవనాలు కూడా కట్టలేని పరిస్థితి. విద్యకు సంబంధించి కట్టలేని హరీష్ రావు వచ్చి ఏమంటాడు, మరి అప్పుడు యూరియా కూడా అమ్ముకున్నట్టు. సో ఇట్లా ప్రజల్ని తప్పుదో పట్టిస్తుర్రు. వాస్తవంగా మాకు చిత్తశుద్ధి ఉంది. ప్రతి దాన్ని కూడా నిన్న కలెక్టర్లతో కూడా మాట్లాడినా, యూరియా 50,000 మెట్రిక్ టన్నుల యూరియాని ఇమీడియట్ గా డిస్పోజ్ చేసిర్రు. అది నిన్న రాత్రి నుంచి మళ్ళీ అన్ని సెంటర్లకు వస్తుంది. పానిక్ కావాల్సిన అవసరం లేదు. డెఫినెట్ గా మా యొక్క బాధ్యత ఒక పార్లమెంట్ సభ్యునిగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి పథకాలు కానీ ఏదైనా ఉన్నా కానీ మేము పోరాటం చేసి తెచ్చుకోగలుగుతామన్న నమ్మకం మీకు ఇస్తున్నా. అట్నే ఇలాంటి ప్లాంట్లే కాకుండా ముందు ముందు డాక్టర్ గారు ముందు ముందు మన హాస్పిటళ్లలో ఇక్కడ కూడా వీలైనంత వరకు ఎక్విప్మెంట్కి సంబంధించి వెంటిలేటర్స్ కానీ, లేకపోతే డయాలసిస్ మిషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. నేను పెట్రోలియం మినిస్టర్ పూరి గారిని కలిసిన, ఎందుకంటే ఎక్కువ సిఎస్ఆర్ ఫండ్స్ ఈ హెచ్పిసిఎల్, బీపీఎల్ ఈ వీటిలలోనే, బీపీసీఎల్ వీటిలలోనే చాలా సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి. మాకు కూడా బీజేపీ ఎంపీలకే కాదు, ఉత్తరప్రదేశ్ ఎంపీలకు, లేకపోతే హర్యానాలో ఉన్న ఎంపీలకే కాదు, దక్షిణ తెలంగాణ, దక్షిణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఎంపీలకు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తే ఏమైందంటే ప్రతి దగ్గర కూడా మనం మిషన్లు మనకున్న ప్రాంతంలో ఉన్నటువంటి main primary health centres, government హాస్పిటల్లో, ఎందుకంటే డాక్టర్లు ఇవాళ రేపు డయాలసిస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అయిపోయింది. సో ప్రతి దగ్గర అది ముఖ్యమంత్రి గారి దృష్టికైనా, అవసరమైతే ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి దృష్టికైనా పోయి శాంక్షన్లు చేయించుకొని పనులు చేయించుకునే బాధ్యత మీది. ఎందుకంటే మీరు ఇచ్చిన ఈ బ్రహ్మాండమైన అవకాశాన్ని మేము సద్వినియోగపరచుకొని మీకు సేవ చేసినట్టయితేనే మళ్ళీ ఒకసారి మీరు మమ్మల్ని.
మంచినీటి సదుపాయం కోసం ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా స్థానిక శాసనసభ్యులు మా సోదరులు బీర్ల ఐలన్న గారు, అలాగే లోకల్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇవి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ప్రతి మండలంలో కూడా ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లలో వాటర్ ప్లాంట్ పెడుతూ నిన్న నగరికల్లో కూడా ఒక 5, ఈరోజు ఇక్కడ, తర్వాత జనగాంలో కూడా కొన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలకు మంచి జరగాలని, వీలైనంత మటుకు ప్రజల కోసం పనిచేయాలన్న తాపత్రయం ఈ ప్రజాపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని. అటు ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, మా ఎమ్మెల్యేలైనా అందరూ కూడా 24 గంటలు ఇచ్చినటువంటి హామీల మేరకు సంక్షేమ పథకాలతో రోజు ప్రజలలోనే ఉంటారు. మీరు చూసినట్టయితే ఎక్కడ చూసినా ఈరోజు ఇందిరమ్మ ఇల్లుల కార్యక్రమం నడుస్తుంది. 10 సంవత్సరాలు 2014 నుంచి 23 దాకా డబుల్ బెడ్రూమ్ ఇల్లుల ముచ్చటే తప్ప ఈరోజు కట్టని పరిస్థితి.
భాను లోగో లేపు,
కానీ ఈరోజు 3500 ఇల్లులు ఈ ఆలేరు నియోజకవర్గంలో ఈరోజు గ్రౌండింగ్ అయినాయి.
లేపు, రావట్లేదు, లేపు,
ఇకపోతే సన్న బియ్యం, కొత్త రేషన్ కార్డులు, గతంలో ధరణి ద్వారా అన్యాయం జరిగినటువంటి రైతులకు వారి భూములను వారి పట్టాలు వాళ్ళకి ఇచ్చే విధంగా భూభారతి లాంటి పథకాలు తీసుకొచ్చి ప్రజల మధ్యన పోతున్న ఈ ప్రభుత్వం.
పైకి లేపు, లేపు, పైకి లేపు. ఇది ఆర్టీవీ కింద అంటారు, నీది వస్తలేదు, నాది రావట్లేదు.
ఓ పక్కన మేము పార్లమెంట్ సభ్యులం అందరం నిన్నటి వరకు జరిగిన పార్లమెంట్ సమావేశాలలో ఈవెన్ యూరియాకు సంబంధించిన సమస్యల మీద సెంట్రల్ మినిస్టర్ నడ్డా గారితో కంటిన్యూగా చర్చలు చేసి ఒక 50,000 మెట్రిక్ టన్నులు ఇమీడియట్గా మేము శాంక్షన్ చేయించడం జరిగింది.
పైకి లేపు భాను, భాను కనిపిస్తలేవు,
కానీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఉన్న ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఆల్రెడీ సర్ప్లస్ యూరియా సప్లై చేసినామని చెప్పి రామచంద్రరావు గారికి తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నారు. అటుపోతే రామచంద్రరావు గారికి సగం నాలెడ్జ్ ఉన్న రామచంద్రరావు, ఇటుపోతే అసలు ఏమీ నాలెడ్జ్ లేకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని దూషించాలన్న ఉద్దేశంతో హరీష్ రావు, ఇద్దరు కలిసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజలు ప్యానిక్ చెందాల్సిన అవసరమే లేదు. మీరు మమ్మల్ని నమ్మి గెలిపించారు. యూరియా అనే కాదు, రేపు పొద్దున ఏ విషయంలోనైనా తెలంగాణ ఈరోజు భారతదేశంలోనే అత్యధికంగా వరి పండించే అటువంటి రాష్ట్రము. ఈ రాష్ట్రంలో యూరియా అవసరం ఎందుకుందో వాళ్ళు లెక్కలు చూస్తే తెలుస్తుంది సెంట్రల్ గవర్నమెంట్కి.
లోగో లేపు భాను.
కాబట్టి మేము యూరియా విషయాలలోనైనా ప్రజలకు సంబంధించిన ఏ విషయంలోనైనా ఒక్క నిమిషం కూడా వెనకాడము. ఇలాంటి ప్రాజెక్టులు ఏదైతే ఈరోజు ఇక్కడ మంచినీటి కోసం పెట్టినటువంటి ఆరో ప్లాంటే కాదు, నేను సెంట్రల్ మినిస్టర్ పెట్రోలియం శాఖ మంత్రి పూరి గారిని కూడా కలిసి పెట్రోలియంకి సంబంధించినటువంటి కంపెనీస్ చాలా వరకు సిఎస్ఆర్ ఫండ్స్ ఉత్తర భారతదేశంలో ఉన్న ఎంపీలకే ఇస్తుర్రు.
ఆర్టీవీ కింది దింపరా, అవి పైన కనబడతాయి, నీది వస్తున్నాయి కానీ.
కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ డెవలప్మెంట్కి కేవలం బీజేపీ పాలిత రాష్ట్రాలలోనే ఇవ్వకండి. అందరూ నా 543 మంది లోక్సభ ఎంపీలకు అందరికీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వాలి. మా నియోజకవర్గ ప్రజలు కూడా భారతదేశంలోనే ఉర్రు, మా తెలంగాణ కూడా భారతదేశంలోనే ఉంది. కాబట్టి అభివృద్ధిలో కూడా సరి అయినటువంటి భాగస్వామ్యం మాకు కూడా దక్కాలని చెప్పి అటు నరేంద్ర మోడీ గారిని, ఎందుకంటే ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు గుజరాత్ మోడల్ గురించే మాట్లాడతారు. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ప్రధానమంత్రి అన్న విషయాన్ని 11 ఏళ్ల తర్వాత కూడా ఇంకా మర్చిపోతుర్రు. భారతదేశం మోడల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణను కూడా గుజరాత్ లెక్క, తెలంగాణలో ఉన్న వ్యాపారవేత్తలు కూడా గుజరాత్లో ఉన్నటువంటి అంబానీలు అదానీలు కావాలనుకుంటారు. కాబట్టి మేము డెఫినెట్గా మాకు బాధ్యత ఉంది. ప్రజలు మమ్మల్ని, మా ఇద్దరిని ఇక్కడ అన్నను గెలిపించారు, ఇక్కడ నన్ను గెలిపించారు. మా బాధ్యతగా మేము ప్రజా సమస్యలను ముందుకు తీసుకెళ్లి